మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
అన్నమయ్య లాంటి ఒక డివోషనల్ సబ్జెక్ట్ చెయ్యాలి అని ఎందుకు అనిపించింది? యాక్చువల్లీ అన్నమయ్య సినిమా ఇప్పటికీ కూడా రీసెంట్ సినిమా రిలీజెస్తో పోల్చుకుంటే ఆడియో ఆఫ్ అన్నమయ్య ఆ సేల్స్ ఇప్పటికీ కూడా స్కై రాకెటింగ్ అవుతూనే ఉన్నాయి.
అవును.
అన్నమయ్య ఒక ఆణిముత్యం, అన్నమయ్య మ్యూజిక్ అసలు వేరే లెవెల్.
అవును.
ఈ డివోషనల్ సబ్జెక్ట్ చేయాలన్న థాట్ మీకు అసలు ఎట్లా అనిపించింది?
కీరవాణి. అది ఏదైనా ఆయనే ఇచ్చాడు. నేను తిరుపతి సినిమా మొదలుపెట్టేటప్పుడు తిరుపతి వెళ్ళి మొదలు పెడతాం, గడ్డం ఇచ్చేస్తాను. అయిపోయిన తర్వాత తిరుపతి వెళ్ళి గడ్డం ఇచ్చేస్తాను. ఇట్లా ఇప్పుడు వరకు నా గడ్డం తిరుపతిలో తప్ప ఎప్పుడైనా ఎక్కువ రోజులు అయితే పెడితే కొంచెం ట్రిమ్ చేస్తాను అంతే.
ఇంకెక్కడా లేదు.
అన్నమయ్య నా సబ్జెక్టు బాపు గారు, విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళు కాకుండా నాకు అవకాశం రావటానికి ఆయనే కారణం అనుకుంటాను. స్వామే పంపించుంటాడు, స్వామే అడగకుండా అన్నమయ్య ఇచ్చాడు.
వెంకటేశ్వర స్వామి.
అండ్ ఆ కథ నాకు రావటం, నాగార్జున ఏంటి, రాఘవేంద్రరావు ఏంటి, సుమన్ ఏంటి అనుకునేది ఛాలెంజ్గా తీసుకుని నాగార్జున పెట్టడానికి రీజన్ అంటే వాళ్ళ ఫాదర్ విప్రనారాయణ ఇవన్నీ కూడా చేశారు. అది కాకుండా ఇది చూడాలంటే మామూలుగా లోపలికి రావాలంటే భక్తి సినిమాలకి హీరోలు ఉంటే బెటర్ అని చెప్పి హీరోని పెట్టి జనాన్ని లోపలికి తీసుకొస్తే గ్యారంటీగా హిట్ అవుతుంది నమ్మకం. అందునే ప్రెస్ షూటింగ్ జరుగుతున్నప్పుడల్లా ప్రెస్ మీట్ పెట్టలే అసలు, ఒకేసారి సినిమా చూపించాం అనమాట.
అసలు అద్భుతం అది. బెస్ట్, కళ్ళకి పండగ అసలు స్వామిని అలా చూడడం.
అసలు క్లైమాక్స్కి అయితే ఇప్పుడు కూడా ఫోన్ చేసి
కళ్ళెమ్మటి నీళ్లు తిరగని వాళ్ళు ఉండరు సార్. ఉన్నారంటే వాళ్ళకి అసలు ఇంకా వాళ్ళు వేరే జానర్ అని అర్థం చేసుకోవాలి అంతే.
ఇప్పటికీ టీవీలో వచ్చినప్పుడు చూస్తే ఫోన్లు వస్తాయి నాకు, ఎందుకు రాఘవేంద్ర అంత ఏడిపించావు అంటే.
<laughs>
నాకు కూడా అది రామదాసు,
నిజంగా స్వామి మీ చేత జయించారు అన్నట్టుగా భావించాలి.
ఇప్పుడు చిరంజీవి గారు, వెంకటేష్ వీళ్ళందరూ కూడా నేను ఎన్ని సినిమాలు చేస్తే లాభం ఉందో ఒక అన్నమయ్య చాలు నాగార్జున అంటాను. అండ్ మనం బాధ్యతగా తీసుకుని ఇంట్రడ్యూస్ చేసిన వెంకటేష్ కానీ, మహేష్ బాబు కానీ, అల్లు అర్జున్ కానీ వీళ్ళందరూ వాళ్ళ టాప్ పొజిషన్లో ఉన్నందుకు అంతకన్నా మనకేం కావాలి.
సార్థకం సార్, అసలు జన్మ సార్థకం అంతే. మీతో పనిచేయడమే మహాభాగ్యం.
రామారావు కానీ
అలాంటిది ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళందరూ టాప్ పొజిషన్లో ఉండడానికి కారణం మీరే అని అంటే మాత్రం అసలు ఎంత కంటెంట్మెంట్ సార్. ఇప్పుడు పెద్ద సినిమాల్ని అంటే 70 mm స్క్రీన్ ఫిల్మ్స్ని, బిగ్ సినిమాస్ని మీరు షూట్ చేశారు, మీరు హ్యాండిల్ చేశారు. ఆర్కే బ్యానర్తో చాలా సీరియల్స్ చేశారు. అది కాకుండా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఓటీటీలో వెబ్ సిరీస్ని కూడా మీరు డైరెక్ట్ చేశారు. కొన్ని వెబ్ సిరీస్ మీరు చేయడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్ని ఎలా చూస్తారు మీరు?
అప్పుడు సీరియల్ మొదలు పెట్టిన అప్పుడు ఐడియా అందుకు వచ్చిందని చెప్పాను కదా. కొత్త మొత్తం అయిపోయిన తర్వాత నాకు బ్లాంక్ అయిపోయానమ్మా. బ్లాంక్ అయిపోయాను. ఇప్పుడు ఏం చేయాలి మనం, ఖాళీగా ఆఫీస్కి వచ్చి కూర్చుని ఏం చేయాలి? అప్పుడు నాకు ఐడియా వచ్చింది. సీరియల్ ఐడియా లాగానే యూట్యూబ్ చూడటం మొదలుపెట్టా, షార్ట్ ఫిల్మ్స్. అందులో బెస్ట్గా తీసిన వాళ్ళని పిలిచాను. పిలిచి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసాం. అందులో కొన్ని పాటలు రాయటం కూడా మొదలుపెట్టాను.
పాటల్ని మీరు రాశారా? అరే!
సో అదే టైంలో ఈటీవీలో కథాసుధ అని చెప్పి వెబ్ సిరీస్, అంటే ఒక్కో సిరీస్ అరగంటలో అయిపోవాలన్నమాట.
అరగంటే.
అరగంటలో ఒక కథ చెప్పడం. అవి ఇప్పుడు శిష్యులను పెట్టేసి నేను అప్పుడప్పుడు సెట్లకి వెళ్ళి స్టోరీ డిస్కషను, మ్యూజిక్ సెట్కి.
సో ఇప్పటికీ మీరు అవి హ్యాండిల్ చేస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు.
మన సండే సండే వస్తుంది. ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ అని ఒకటి తీశాను, లవ్ you నానమ్మ అని ఒకటి తీశాను, సుందరంగాడి ప్రేమ కథ అని ఒకటి తీశాను. ఏవి అలనాటి ముద్దులని రాబోతుంది అనమాట ఇది.
ఇందుగలడందు లేడన్న సందేహము వలదు మా రాఘవేంద్రరావు గారు అన్ని ప్లాట్ఫామ్స్ లో ఆయన ఉన్నాను అని ప్రూవ్ చేస్తారు. అద్భుతం అసలు.
అది కాకుండా ఈ కుర్రాళ్ళందరినీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 4:30 నుంచి 6 వరకు వెళ్ళి పికిల్ బాల్ ఆడతాం అనమాట.
మళ్ళీ వాళ్ళతో కలిసి అర్రే రే రే రే.
వీడు కొంతమంది ఆ తర్వాత కీబోర్డ్ అన్నావు ఇందాక, మా అమ్మాయి చెప్పింది ఖాళీగా ఉంటుంది కీబోర్డ్ నేర్చుకోవచ్చు కదా అని.
నేర్చుకుంటున్నారా? నేర్చుకుంటున్నారు. అయ్యమ్మ బాబోయ్! మీ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి రాఘవేంద్రరావు గారు? ఎప్పుడు ఆ స్మైల్, ఇన్ని యాక్టివిటీస్, చాలా జోష్ఫుల్ గా ఉండడం, సరదాగా ఉండడం, అసలు మీ ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి. మీరు ఏం తింటారు చెప్పండి.
తిండి దేవులే కానీ ఎక్కువ ఫూల్స్ ఉన్న చుట్టూ ఉంటారు. మరి హార్వర్డ్ యూనివర్సిటీ, ఇది జేసీ మిల్లర్, ఇటువంటివన్నీ సత్తిపండని లేకపోతే ఈడని ఆడని ఊరినే జోకులు వేసుకుంటూ నవ్వటం చాలా ఇష్టం నాకు, నవ్వించటం కానీ.
<laughs>
అందుకనే భరణీను బ్రహ్మానందం వీళ్ళు కొంచెం పొయిటిక్ ఇది ఉందన్నమాట. నేను 2-3 కొటేషన్స్ అందరూ రాస్తున్నాక మనం ఎందుకు రాయకూడదని చెప్పి
అందులో కూడా
మనం అనుకున్నవన్నీ జరిగి ఉంటే ఇప్పుడు జరిగినవన్నీ మనం అనుకున్నవి కావు.
వా, మనం అనుకున్నవన్నీ జరుగుంటే ఇప్పుడు జరిగినవన్నీ మనం అనుకున్నవి కావు.
నువ్వు కూడా అనుకో, నువ్వు అంతేగా.
అంతేగా, అంతేగా. <laughs>
అది కాకుండా లైఫ్ని ఇంత లైట్గా తీసుకుంటేనే సీరియస్గా ఉంది, సీరియస్గా తీసుకుంటే ఎలా ఉంటుందని అంతే కదా.